Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చిన్న మెత్తళ్ళు అంటారు, చిన్న చేపలు అని కూడా అంటారండి. వాళ్ళని అయితే ఇగురు పెట్టబోతున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. దీనికోసం అయితే నేను రెండు ఉల్లిపాయలు తీసుకుని కోరుకున్నానండి. ఉల్లిపాయ ముద్ద కాకుండా కోరితే టేస్ట్ బాగుంటుందని ముందుగానే చేపలు తీసుకొచ్చినప్పుడు వాటిని శుభ్రం చేసి ఉప్పు, కారం, పసుపు కొంచెం వేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. వాటిని అయితే ఒక బాక్స్లో తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగోండి, చేపల కూర కోసం కారం తీసుకుంటున్నాను. కొంచెం కారం అనేది మనం బయట పెట్టినప్పుడు కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. నేను ఫ్రిడ్జ్లో కూడా కొంచెం కారం అనేది తీసి పక్కన పెట్టుకుంటాను. ఆ కారం అయితే కలర్గా ఉంటుందని అది కూడా వేస్తూ ఉంటానండి. నేనైతే ఒక గ్యాస్ వెలిగించుకుని ఇలా వెడల్పాటి గిన్నె లాంటి దాంట్లో అయితే వండుకుంటే బాగుంటుందని ఆ గిన్నెను ఉపయోగిస్తున్నాను. చేపల పులుసుకు కానీ ఇగురికి కానీ ఇలాంటి చేపలు, ప్రత్యేకించి చేపలు వండేటప్పుడు ఇలాంటి గిన్నెల్ని యూస్ చేస్తే కనుక చాలా బాగా కుక్ అవుతుంది. వెడల్పాటి గిన్నెలు అయితే బాగుంటుందండి. ఆయిల్ అనేది నేను రెండు మూడు గరిటెలు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఉల్లిపాయ కోరుకుంది ఏదైతే ఉందో అది కూడా వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడాను. ఈ చేపల కూర అనేది వండేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో వండుతారండి. కొంతమంది అయితే ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా పొడి వేసుకుని వండుకునే వాళ్ళు ఉంటారు. ఎక్కువగా అయితే నేను చేపల కర్రీని కొంచెం ధనియాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా గసగసాలు ఉంటే గసగసాలు కానీ పుచ్చపప్పు కానీ వేసి అల్లం వెల్లుల్లిపాయ వేసి నేను వాటిలో మాత్రమే పేస్ట్ చేసి వేస్తూ ఉంటానండి. కొద్దిగా లవంగం కూడా వేస్తూ ఉంటాను. అది టేస్ట్ బాగుంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుందని. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో వండుతూ ఉంటారు కదా. ఇదిగోండి, ఉల్లిపాయ ముద్ద అయితే ఇలాగ చక్కగా బాగా వేగే వరకు వేపుకోవాలండి. ఇదిగోండి, చేపలను అయితే నేను పసుపు, ఉప్పు, కారం పట్టించున్నాను కదా, వాటి చిన్న చేపలండి ఇది. ఇది చాలా మంచిదండి తినడానికి, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా మనకు హార్ట్కి చాలా మంచిదండి ఇలాంటి చిన్న చిన్న చేపలు తినడం వల్ల. చాలామంది ఇలాంటి చేపల్ని పచ్చి బాలింతరాలు కూడా పెడుతూ ఉంటారని అంటారు, పాలు పడతాయని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. అలాంటివి ఇవి చిన్న మెత్తళ్ళు అంటారు వీటిని, చిన్న చేపలు అని కూడా అంటారు. కొంతమంది అయితే చందమా చందమామ పరిగెలు అని కూడా అంటారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. కారం, ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. మేమైతే బాగా ఎక్కువ తినం, అలానే తక్కువ తినం. అది ప్రత్యేకించి నాన్ వెజ్లో అయితే కొంచెం కారం ఎక్కువగానే వేస్తూ ఉంటాను నేను. ఉప్పు అనేది ఆల్రెడీ వేసుకుని ఉన్నాను కనుక చేప ముక్కలకి చూసుకుని వేసుకుంటున్నానండి. మామూలుగా వండే మేము కూరగాయలు అలాంటివి వండేటప్పుడు అయితే మేము కారం, ఉప్పులు, పులుపు అనేది బాగా తక్కువ తింటాం. మీకు చాలాసార్లు వీడియోస్లో కూడా చెప్పు ఉన్నాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవడమే. ఈ మధ్యకాలంలో ప్రతి వీడియో నేను చేస్తూ ఉంటున్నాను, అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను. చూడడం అనేది వా వ్యూ అనేది తగ్గుతుందండి. చాలామంది చూసేవాళ్ళు తగ్గుతున్నారు, అదైతే నాకు నోటీస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. తెలియపరిస్తేనే కదా నాకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి యూట్యూబ్ చేయాలా వద్దా అనే సందేహం కూడా కలుగుతుంది నాకైతే.
నేను ప్రతిదీ కంటెంట్ నాకు నచ్చితేనే పెడతానండి, లేకపోతే నేను పెట్టలేను కదా. మీకు ఏదైనా సరైన వీడియో లేకుండా మీకు వీడియో తీసి నేను ఎలా అప్లోడ్ చేయగలను? అది నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం రావడం వలన మీకు వీడియోస్ అనేవి లేట్ అవుతూ వచ్చినాయండి. మరొక విషయం, నిన్న వీడియోలో మీకు చెప్పున్నాను కదా, మా తమ్ముడు సింగనగర్ నుంచి కొంచెం ఇబ్బంది పడుతున్నాడని, తనైతే వచ్చేసాడు. ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నదండి. తను రావడం అనేది నాకు ఆనందాన్ని ఇచ్చింది. ఇదిగోండి, ఈ విధంగా చేప ముక్కలకి కొంచెం మసాలా, గరం మసాలా కాకుండా ధనియాల పొడి అనేది వేసుకున్నాను. గరం మసాలా ఇష్టమైన వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. నేను మసాలా ముద్ద ఏదైతే నూరుకున్నానో అది కూడా వేసి బాగా వేపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకుని చేప ముక్కలు వేసుకోవచ్చు, లేదంటే చేప ముక్కలు వేసిన తర్వాత కూడా వాటర్ వేసుకోవచ్చు అండి. ఎప్పుడు కూడా చిన్న చేపలు వండేటప్పుడు వాటర్ అనేది బాగా చూసుకుని వేసుకోవాలి. ఇందులో మీరు కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. కరివేపాకు ఇష్టమైన వాళ్ళు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. పుదీనా మాత్రం వేయకండి. ఒక్కొక్కరు పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అది వాసన అనేది డిఫరెంట్గా ఉంటుంది. చేపల టేస్ట్ని కూడా మార్చు మా మార్చేస్తుందండి. ఎక్కువ మీరు కొత్తిమీర వేసుకుని కనుక వండుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలాంటి చేపలు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారని ఈ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా వీడియోస్ మా వీడియోస్ని చూస్తూ ఉంటున్నారో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో నేను షార్ట్ వీడియోస్ పెడుతున్నానండి. ఆ షార్ట్ వీడియోస్ కూడా నేను వాయిస్ ఓవర్నే ఇస్తున్నాను. ఎక్కువగా నేను ఏ విధమైన మ్యూజిక్ అనేది పెట్టదలచలేదు. ఎందుకంటే చాలా వరకు వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్లే కదా నేను మీకు అందరికీ కూడా ఫలానా వాళ్ళు ఇలా వాయిస్ ఓవర్ ద్వారానే మీకు వీడియో చేస్తున్నారు అనేది మీకు చాలామందికి నోటీస్ అయ్యి ఉన్నాను కనుక నేను వాయిస్ ఓవరే ఇస్తున్నాను. పైగా మానిటైజేషన్కి ఏ విధమైన ప్రాబ్లం రాకూడదు కదా. వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కూడా నాకు కూడా కొంచెం బాగా అలవాటు అవుతుంది. అలాగే షార్ట్ వీడియోలు కూడా చెప్పడం బాగుంటుందనే ఉద్దేశంతో వాయిస్ ఓవరే ఇస్తున్నానండి. షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ పెడుతున్నాను. అది కూడా వంటల వీడియోస్లే చాలామంది చూసే ఉంటారు, చూడలేని వాళ్ళు ఎవరన్నా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో నేను షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నానని మీకు తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగ తక్కువ వాటర్ వేసుకుని మనం కనుక మగ్గబెట్టుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. దగ్గరికి ఎగిరిన తర్వాత దించేసుకోవడమే. నాన్ వెజ్ ఏ వంటకాలైనా సరే మనం వండుకునేటప్పుడు వాటర్ అనేది బాగా తక్కువగా వేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. దానివల్ల టేస్ట్ అనేది మారదు. మూత పెట్టి మగ్గనించినట్లయితే చాలా బాగా కుక్ అవుతుందండి. మా మందార చెట్టు చూడండి, ఎన్ని మాకు మందార చెట్టు ఉంది. కనీసం రోజుకి నాలుగైదు పూలైనా పూస్తూ ఉంటాయి. ఒక పువ్వు అన్న ఉంచుతాను చెట్టుకి. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత చేపల కూరని దించేసుకోవడమే. చిన్న చేపలు చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఈసారి నుంచి చిన్న చేపలు ఎక్కువగా తినడానికి ప్రయత్నం అయితే చేయండి. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందులో మీరంతా కూడా నా కుటుంబ సభ్యులు కనుక మీరంతా కూడా హెల్త్ హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంతేనండి. చేపల కూర వండడం అనేది చాలా ఈజీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని చూసే ముందు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఆ విధంగా చూడడం వల్ల నేను ఏం మాట్లాడుతున్నానో మీకు కూడా అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని చూస్తూ ఉండండి. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియపరుస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.